ప్రధాని నివాసంలో మోదీ కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. రాజ్నాథ్ సింగ్, సీడీఎస్ దోవల్, త్రివిధ దళాధిపతులు పాల్గొన్నారు. పాక్తో కాల్పుల విరమణ తర్వాత పరిస్థితులపై చర్చిస్తున్నారు. నిన్న రాత్రి పాక్ కాల్పుల విరమణ ఉల్లంఘనపై డిస్కస్ చేస్తున్నారు. ఇక రేపు పాక్తో జరిగే చర్చల్లో లేవనెత్తాల్సిన అంశాలపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రధాని నివాసంలో మోదీ కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. రాజ్నాథ్ సింగ్, సీడీఎస్ దోవల్, త్రివిధ దళాధిపతులు పాల్గొన్నారు. పాక్తో కాల్పుల విరమణ తర్వాత పరిస్థితులపై చర్చిస్తున్నారు. కానీ నిన్న రాత్రి పాక్ కాల్పుల విరమణ ఉల్లంఘనపై డిస్కస్ చేస్తున్నారు. రేపు పాక్తో జరిగే చర్చల్లో లేవనెత్తాల్సిన అంశాలపై చర్చిస్తున్నట్టు తెలుస్తోంది. ప్రధాని మోదీ కీలక సమావేశం నిర్వహిస్తున్నారు. రాజ్నాథ్ సింగ్, సీడీఎస్ దోవల్, త్రివిధ దళాధిపతులు పాల్గొన్నారు. పాక్తో కాల్పుల విరమణ తర్వాత పరిస్థితులపై చర్చిస్తున్నారు. నిన్న రాత్రి పాక్ కాల్పుల విరమణ ఉల్లంఘనపై డిస్కస్ చేస్తున్నారు. ఇక రేపు పాక్తో జరిగే చర్చల్లో లేవనెత్తాల్సిన అంశాలపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రధాని మోదీ కీలక సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. రాజ్నాథ్ సింగ్, సీడీఎస్ దోవల్, త్రివిధ దళాధిపతులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. పాక్తో కాల్పుల విరమణ తర్వాత పరిస్థితులపై చర్చిస్తున్నారు. నిన్న రాత్రి పాక్ కాల్పుల విరమణ ఉల్లంఘనపై డిస్కస్ చేస్తున్నారు. ఇక రేపు పాక్తో జరిగే చర్చల్లో లేవనెత్తాల్సిన అంశాలపై చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ భేటీకి సంబంధించి అప్డేట్స్ అందించడానికి షరీఫ్ లైవ్ లో ఉన్నారు. షరీఫ్, డీటెయిల్స్ ఏంటి?
భేటీ మోదీ నివాసంలో జరుగుతోంది. చీఫ్ ఆఫ్ డిఫెన్స్ సంబంధించినటువంటి అధిపతులు, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్తో పూర్తి స్థాయిలో త్రివిధ దళాల అధిపతులందరూ కూడా చర్చ చేస్తున్నారు. ఎలా ఏం చేద్దామనేటువంటి అంశం పైన పూర్తి స్థాయిలో కూలంకుషంగా చర్చ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరి కాసేపట్లో బ్రీఫింగ్ కూడా ఉంటుంది. విదేశాంగ రక్షణ శాఖకు సంబంధించినటువంటి పర్సనాలిటీస్ అందరూ కూడా బ్రీఫ్ చేసే అవకాశం కనిపిస్తోంది. సీజ్ ఫైర్కి మొదటి నుంచి కూడా ఇండియా కట్టుబడే ఉందనేటువంటి అంశాన్ని ఇండియా చాలా స్పష్టంగా చెప్తుంది. కానీ పాకిస్తాన్ మాత్రం సీజ్ ఫైర్ని మెయింటైన్ చేస్తలేదు, సీజ్ ఫైర్ని వైలేట్ చేస్తూ వస్తుంది. నిన్ననే ట్రంప్ ట్వీట్ చేశారు, ఇరు దేశాలకు సంబంధించినటువంటి సంధి కుదురుస్తోంది అనేటువంటి అంశాన్ని ఆయన చెప్పారు. చర్చలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారనేటువంటి అంశాన్ని ట్రంప్ చేశారు. దానికి కట్టుబడి ఇండియా సీజ్ ఫైర్ని మెయింటైన్ చేసింది. కానీ పాకిస్తాన్ మాత్రం సీజ్ ఫైర్ని మెయింటైన్ చేయలేదు, సీజ్ ఫైర్ని వైలేట్ చేసింది. కాల్పుల ఒప్పందాన్ని వైలేట్ చేస్తూ ఇటు పంజాబ్, అదేవిధంగా శ్రీనగర్, జమ్మూకి సంబంధించినటువంటి బెల్ట్లో పూర్తి స్థాయిలో డ్రోన్లను పంపింది, మిసైళ్లను పంపింది, ఫిరంగిలను ఎక్కుబెట్టినటువంటి సిచ్యువేషన్ చూసినాం. అక్కడక్కడ పాక్షికంగా రెసిడెంట్స్ ఉన్నటువంటి వాళ్ళ నివాసాలన్నీ కూడా డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి. ఇప్పటికైతే జమ్మూ కాశ్మీర్లో ప్రశాంత వాతావరణం ఉందని చెప్పి అక్కడి రిపోర్ట్స్ చెప్తున్నాయి. మరోపక్క ఏం చేయబోతున్నారు? ఒకవైపు సీజ్ ఫైర్ని మెయింటైన్ చేస్తూ ఇండియా వస్తుంది. ఇప్పటికే ట్రంప్ మరొకసారి ట్వీట్ చేశారు, రెండు స్ట్రాంగ్ దేశాలని చెప్పి ఆయన ట్వీట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి. కానీ ఆ పరిస్థితులు చూస్తే కనుక పాక్కి సంబంధించినటువంటి చర్య మాత్రం దానికి భిన్నంగా ఉంటుంది. నిన్న ఆల్రెడీ సీజ్ ఫైర్కి ఒప్పందం కుదుర్చుకున్నారనేటువంటి అంశాన్ని చెప్పిన తర్వాత కూడా మళ్ళీ పాక్ కవ్వింపు చర్యలకు చేస్తుంది, అక్రమ చొరబాట్లను ప్రోత్సహిస్తోంది అనేటువంటి చర్చ జరుగుతోంది. కాబట్టి దీనిపైన ఎప్పటికప్పుడు బీఎస్ఎఫ్కి సంబంధించినటువంటి జవాన్లు తిప్పికొడుతున్నారు. ఎక్కడైతే చొరబాటుదారులను ఎక్కడికక్కడ అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి. మరోవైపు మిసైల్స్కి సంబంధించి ఏదైతే ఎస్ ఫోర్ హండ్రెడ్ సంబంధించినటువంటి శామ్ ఏదైతే ఉందో సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్కి సంబంధించినటువంటి సిస్టమ్ని డిఫెన్స్ సిస్టమ్ అంతా కూడా ఇప్పటికే అప్రమత్తం చేసింది ఇండియన్ గవర్నమెంట్. అదేవిధంగా త్రివిధ దళాలకు సంబంధించినటువంటి అధిపతులు అందరూ కూడా ఎప్పటికప్పుడు గ్రౌండ్ జీరో నుంచి రిపోర్ట్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఏం చెప్పబోతున్నారు? ఆల్రెడీ ఇప్పుడు మరి కాసేపట్లోనే మోదీ నివాసంలో భేటీ కంప్లీట్ అయిపోయిన తర్వాత భేటీలో తీసుకున్నటువంటి తీర్మానాలు కావచ్చు, నెక్స్ట్ ఏం చేయబోతున్నాం, ఫర్దర్ యాక్షన్ ప్లాన్ ఏంది అనేటువంటి అంశాలపైన విదేశాంగ రక్షణ శాఖకు సంబంధించి విదేశాంగ కార్యదర్శిగా ఉన్నటువంటి విక్రమ్ మిస్రీ కావచ్చు, అదేవిధంగా సోఫియా ఖురేషి కల్నల్ ఎవరైతే ఉన్నారో సోఫియా ఖురేషి, అదేవిధంగా వింగ్ కమాండో వ్యోమికా సింగ్ పూర్తి స్థాయిలో త్రీ మెన్ ప్రెస్ మీట్ ఉండబోతోంది. వాళ్ళే పూర్తి స్థాయిలో మొదటి నుంచి పహల్గామ్ అటాక్ తర్వాత జరిగినటువంటి ఇండియన్ రిటాలియేషన్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా అక్కడ నుంచి పాక్కి సంబంధించినటువంటి కాల్పులకు సంబంధించి ఏమేం జరిగింది, ఏ ఎక్విప్మెంట్ని మేము వాడామనేటువంటి అంశం పైన మొదటి నుంచి ప్రెస్ బ్రీఫ్ చేస్తూ వాళ్ళే వస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మరి కాసేపట్లో మోడీ నివాసంలో భేటీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆల్రెడీ చిఫెన్స్ ఆఫ్ డీస్ చీఫ్ ఆఫ్ డిఫెన్స్కి సంబంధించి కావచ్చు, అదేవిధంగా రాజ్నాథ్ సింగ్ రక్షణ శాఖకు సంబంధించి పూర్తి స్థాయిలో చర్చ చేస్తున్నారు. మూడు త్రివిధ దళాలకు సంబంధించి ఆర్మీ, నేవీ, మిలిటరీకి సంబంధించి కావచ్చు, మరోవైపు నేవీకి సంబంధించి ఈ రకమైనటువంటి చర్చలు జరుగుతున్నాయి. కాబట్టి నెక్స్ట్ ఏం స్టెప్ తీసుకోబోతున్నారు? ఒకవేళ నిన్న ఆల్రెడీ సీజ్ ఫైర్ని మెయింటైన్ చేసినటువంటి ఇండియా దానికి భిన్నంగా పాక్ వ్యవహరించింది. అక్కడ ఉన్నటువంటి నివాసాలపైన దాడులు చేసింది. కాశ్మీరు, పంజాబ్ సంబంధించినటువంటి ప్రాంతాల్లో దాడులకు తెగబడింది. బార్డర్ క్రాస్ చేసి ఇంటర్నేషనల్ బార్డర్ ఐబీ ఎక్కడైతుందో దాన్ని క్రాస్ చేసే ప్రయత్నం చేసింది. డ్రోన్లను పంపే ప్రయత్నం చేసింది. వాటిని చాకచక్యంగా ఇండియన్ డిఫెన్స్ సిస్టమ్ మట్టుబెడుతుంది, గాల్లోనే వాటిని నిర్వీర్యం చేస్తుంది, స్మాష్ చేస్తుంది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ ఆల్రెడీ ఇప్పటికైతే సీజ్ ఫైర్ని ఇండియా మెయింటైన్ చేస్తుంది. మరి చర్చల తర్వాత కూడా పాక్కి సంబంధించినటువంటి మిసైల్స్ ఒకవైపు మన భూభాగంలోకి, మా గగనతలంలోకి వస్తే కనుక నెక్స్ట్ ఏ రకమైనటువంటి యాక్షన్ ప్లాన్ ఉండాలనేటువంటి అంశం పైన ప్రస్తుతానికైతే ఒక డెసిషన్ తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మరి కాసేపట్లోనే మోడీ నివాసంలో చర్చ కంప్లీట్ అయిపోయిన తర్వాత విదేశాంగ రక్షణ శాఖకు సంబంధించినటువంటి అఫీషియల్స్ అంతా కూడా మరి కాసేపట్లో ప్రెస్ బ్రీఫ్ చేసి పూర్తి స్థాయిలో వివరాలు చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది.